నమస్తే, welcome to today 18 news. Singareni పరిరక్షణకై సంతకాల సేకరణ. సిపిఎం పార్టీ చేపడుతున్న సంతకాల సేకరణలో భాగంగా ఈ రోజు మంథని సిఐటియు కమిటీ ఆధ్వర్యంలో సెంటనరీ కాలనీలో ఇంటింటికి తిరుగుతూ ప్రజల నుండి సంతకాలు సేకరించడం జరిగింది. సింగరేణి పరిరక్షణ మన హక్కు సిఐటియు నాయకులు బూడిద గణేష్.
చేయడానికి కొరకు కొత్త కుట్ర పన్ని కొత్త బ్లాకులు మనకి ఇవ్వకుండా పాత బాయిలు బంద్ అవుతూ ఉన్నాయి. కొత్త బ్లాకులు మనకి ఇవ్వకపోవడం వల్ల ఉద్యోగ భద్రత లేకుండా కొత్త కార్మికులకి, కార్మిక కుటుంబాలు, పాత కార్మికులు ఎన్నో ఆశలతోని పిల్లలకు ఉద్యోగం పెట్టిస్తే ఉద్యోగ భద్రత లేకుండా సింగరేణిని కొత్త తరహాలో చంపేయడానికి మోడీ నాయకత్వంలోని బీజేపీ కుట్రలు పన్నుతూ ఉంది. ముఖ్యంగా కొత్త బ్లాకులు మనకి ఇవ్వకుండా పాత బాయిలు బంద్ అవుతే ఇది ప్రైవేటీకరణ కాకపోతే ఏమవుతుంది? సింగరేణి భవిష్యత్తు ఏం కావాలి? సింగరేణి కార్మికుల కుటుంబాల భవిష్యత్తు ఏం కావాలి? కేంద్ర ప్రభుత్వం వెంటనే సింగరేణి ప్రాంతంలోని, తెలంగాణ ప్రాంతంలోని బొగ్గు బ్లాకులన్నీ సింగరేణికే కేటాయించాలి. సింగరేణి కార్మికులకు ఉద్యోగ భద్రత ఉండాలి. సింగరేణి ప్రభుత్వ రంగ సంస్థగా ఉంటే ఎన్నో రకాలుగా ట్యాక్సీలు కానీ ఈ ప్రాంత ప్రజలకి ఉద్యోగ భద్రత ఉంటుంది, ఈ ప్రాంత ప్రజలకి డెవలప్మెంట్స్ ఉంటుంది, ఈ ప్రాంత ప్రజలకి ఎన్నో సౌకర్యాలు అందిస్తున్న సింగరేణిని ఈరోజు కుట్రబన్ని కేంద్ర ప్రభుత్వం బీజేపీ నాయకత్వంలోని మోడీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థని నిర్వీర్యం చేస్తూ భద్రత లేకుండా చేస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు, కార్మికులు డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మా బొగ్గు బ్లాకులు మాకే ఇవ్వాలని, మాకు ఉద్యోగ భద్రత ఉండాలని, మా తెలంగాణ రాష్ట్రానికి వెన్నెముక లాంటి సింగరేణి తెలంగాణ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఈ కార్యక్రమాన్ని బృహత్తరమైన ఎంతో బాధ్యతాయుతమైన కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ చేపట్టి ప్రజలని, ఈ ప్రాంత కార్మికులని, కార్మిక కుటుంబాలని అవేర్నెస్ కల్పిస్తూ ఈ ప్రభుత్వం కుట్రల్ని భగ్నం చేస్తూ ఈ సంస్థ పరిరక్షణ కొరకి, కొత్త బ్లాకులు సాధించుకోవడానికి కొరకి, ప్రజల్ని చైతన్యవంతులను చేయడానికి కొరకి సిపిఎం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ప్రైవేట్ పరం చేస్తుంది. దానిలో భాగంగా సింగరేణి మన బొగ్గులను, గనులను కూడా ప్రైవేటు పరం చేస్తూ వేలంలో పెట్టడం అనేది సిపిఎం పార్టీగా మేము పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నాం. దాన్ని వ్యతిరేకిస్తూ గతంలో ఈ ప్రాంతంలో సింగరేణి కోల్ బెల్ట్ ఏరియాలో సింగరేణి ప్రైవేటీకరణ వ్యతిరేకంగా సిపిఎం పార్టీ బృందం అన్ని మైన్ పర్యటించి దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగేలా ఉద్యమం చేపట్టింది. దానిలో భాగంగా ఈరోజు సెంటనరీ కాలనీలో సంతకాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సోదరులు, కార్మిక కుటుంబాలు, విద్యార్థులు, మేధావులు, ఇక్కడ వ్యాపార వర్గాలు అందరూ ఈ యొక్క సంతకాల సేకరణలో స్వచ్ఛందంగా పాల్గొని తమ అమూల్యమైన సంతకం చేసి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వారు సంతకం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కేంద్ర గనుల శాఖ కిషన్ రెడ్డి గారు ఈ మన హైదరాబాద్ కేంద్రంగా వేలం వేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. దానిలో మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా పాల్గొనడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి కార్మిక సోదరులారా, ఈ ప్రాంతంలో సింగరేణిని చంపేసే కుట్ర జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక సింగరేణిని మనం అభివృద్ధి చేసుకోవాల్సింది పోయి ఈరోజు ఈ ప్రాంతంలో సింగరేణి లేకుండా చేసే కుట్ర జరుగుతుంది. సింగరేణి ప్రాంతం మీద ఆధారపడి అనేక వ్యాపార వర్గాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ లక్షలాది కుటుంబాలు జీవనోపాధి పొందుతున్నాయి. ఈరోజు సింగరేణి లేకుండా చేస్తే ఈ యొక్క ఖాళీ కానీ ఈరోజు జీవనోపాధి దెబ్బతిని విచ్చలవిడిగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ యొక్క సెంటరీ కాలనీ కానీ మిగతా గోదావరి కానీ కోల్బీడ్ ఏరియా ప్రాంతం స్వరూపం లేకుండా పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మనం సింగరేణిని రక్షించుకుందాం. కొత్తగా అయ్యే బొగ్గు గనులను కూడా సింగరేణికి కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క సంతకాల సేకరణలో ఈ ప్రాంత ప్రజలు పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం.